అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి welcome అండి. నేను చాలా వీడియోలు, షార్ట్స్ అవి పెడుతూ ఉన్నాను. అందరూ చూస్తున్న వాళ్ళందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా, అందరూ దయచేసి ఎవరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోయినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. దానివల్ల ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు న్యూట్రల్గా ఉండడం వల్ల నాకు అది నచ్చిందా నచ్చలేదా అని తెలియట్లేదు. దయచేసి పాజిటివ్ నెగిటివ్ అయినా కామెంట్ బాక్స్ తెలియజేయండి. అదేవిధంగా రెండు నుంచి మూడు నిమిషాల వీడియోని దయచేసి చూడండి. షార్ట్స్లో వన్ మినిట్ టు థర్టీ మినిట్ సెకండ్స్లో మనం పూర్తిగా సమాచారాన్ని ఇవ్వలేం కాబట్టి రెండు నుంచి మూడు నిమిషాల వీడియోని దయచేసి చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ కూడా. ఈ వీడియో మీకు నచ్చింది ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ పాజిటివ్ నెగిటివ్ అని తెలియజేయండి. Please subscribe my channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.